మాది కాసిరాజుగూడెం అండి. ఈ ఫీల్డ్ అమూల్య అనేది ఫీల్డ్ చూస్తానికి వచ్చినాం. చాలా అద్భుతంగా ఉంది. మేము చూసినంత వరకు పాడపల్లి అన్ని మా అన్ని ఏరియాల మీద ఇక్కడ బాగా అనిపించింది. మేము కూడా పెట్టాలనుకుంటున్నాం. మా ఊరు నుండి ఒక పదిహేను మంది దాకా వచ్చినాం.
ఎట్లుంది కాయ సైజ్ ఎట్లుంది?
సైజు కూడా బాగుంది, ఇంత డ్యామేజ్ లేదు.
ఉమ్.
తోట కూడా ఇప్పుడు ఈ రూరల్ మొత్తం మీద కూడా బాగా అనిపించింది తోట.
ఉమ్.
ఈ తోటలో ప్రతి ఒక్క రైతు పెట్టుకోవాలా పెట్టుకోవచ్చు. తోట మాత్రం అద్భుతంగా అనిపించింది.
మీరు వేరే ఫీల్డ్స్కి వెళ్తున్నారు కదా, ఆ ఫీల్డ్స్కి ఈ ఫీల్డ్స్కి ఏం తేడా గమనించారు మీరు?
మేము ఏరియా ఫీల్డ్లలో అంత కాయ మచ్చలుగా అనిపించింది.
ఆ.
ఇంత నాణ్యతంగా ఇంత తేటగా అనిపించలే తోట
తోట వేరే తోటలో అట్లా అనిపించలే.
అనిపించలే.
ఉమ్.
తాడుపల్లి దాకా కూడా పోయి చూసినాం.
ఉమ్.
ఇంకా ఏరే ఏరియాకి వెళ్ళి రెండు మూడు దుక్కులకి మేము కూడా వెళ్ళినాం. మేము మొన్న వెంకట తాజా కొత్తగా వెంకటాపురం కూడా పోయినాం. ఇంత బాగా అనిపించలే కాయ.
కాయ బాగా అనిపించలేదు.
కాయ మంచిగా పెట్టుకోవచ్చు.
ఉమ్. ఎంత
మేము కూడా ఇంతకుముందు Teja పెట్టేది కానీ ఇది పెట్టాలనుకుంటున్నాం.
ఇప్పుడు మీకు దిగుబడి ఎంత వస్తుందండి? ఇప్పుడు మీరు చూసారు కదా తోటలో తిరిగి చూస్తున్నారు కాబట్టి ఎకరానికి చొప్పున ఎంత వస్తుంది దిగుబడి? ఇప్పుడు ఇలా మన మన తోటలో
మన తోటలో ముప్పై నుంచి నలభై మధ్య వస్తుంది.
కొంచెం మధ్య వస్తుంది.
నేను గత ఇరవై ఏళ్ళ బట్టి నాకు కూడా తోట అనుభవం ఉంది. నేను ఇంతకుముందు ఎప్పుడు మైకా పెట్టేది కానీ ఇది చూసినాక మా మార్పు రావాలనిపించింది.
పెట్టుకోవచ్చండి రైతులందరూ?
పెట్టుకోవచ్చు, చాలా అద్భుతం. Thank you.
Flexi కట్టినా.